నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కడప జిల్లా చక్రాయిపేటలోని గండి క్షేత్రం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రావణ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పూలు గజమాలలతో స్వామివారిని అలంకరించారు. తెల్లవారుజామున పంచామృతాభిషేకము, సింధూర అర్చన నిర్వహించారు. త్రికాల ఆరాధన, ఆకుపూజ, నివేదన సమర్పించారు. కుంభహారతి, నక్షత్రహారతి, మహామంగళహారతి సమర్పించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గొని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానర.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాసం చివరి శనివారాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి తెల్లవారుజామున సుప్రభాత సేవలో భాగంగా మహాభిషేకం, విశేష పుష్పాలంకరణ చేశారు. అనంతరం స్వర్ణ కిరీటాన్ని అలంకరించారు. ఆ తర్వాత స్వామివారికి వజ్ర కవచాన్ని అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని వెండి రథంపై ఆలయ ప్రాంగణంలో ఊరేగింపు నిర్వహించారు. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శ్రావణమాస చివరి శనివారం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. 7 శనివారాల వ్రతం పూర్తవడంతో స్వామివారి చుట్టూ 7 ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి 3 గంటలు పట్టింది. దాదాపు 60,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన నాంపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించిన కాళీయ మర్దనంలోని నాగేంద్రస్వామికి పాలు పోసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి తమ పిల్లాపాపలతో క్షేమంగా ఉండాలని వేడుకున్నారు. పవిత్రమైన శ్రావణమాస ఉపవాస దీక్షలు చేసిన భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో దీక్షలను విరమిస్తారు.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో సందడిగా మారింది. శ్రావణమాస చివరి రోజు సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు ఆలయ అర్చకులు పూజ నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఆలయానికి చేరుకున్న భక్తులు ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. తదుపరి వరుసల్లో బార్లు తీరి ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు తొలుత శ్రీ పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణమాసం సందర్భంగా అష్టలక్ష్మి అవతారాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అష్టలక్ష్ములను ప్రత్యేకంగా అలంకరించి మహిళలు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలతో అష్టలక్ష్ముల దీవెనలు తమపై మెండుగా ఉండాలని మహిళలు అత్యంత నిష్ఠ నియమాలతో ఈ పూజలను నిర్వహించారు.
కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో తితిదే నిపుణుల కమిటీ పర్యటించారు. తితిదే అధికారులు సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయము, కళ్యాణ వేదిక పరిసర ప్రాంతాల్లో నిపుణుల కమిటీ కలయ తిరిగి ఎక్కడా ఎలాంటి వసతులు కల్పించాలి, చెరువు సుందరీకరణ, అన్నదానం నిర్వహణకు కావలసిన భవనం తదితర వాటిపై కమిటీ సభ్యులు, ఆలయ అధికారులు, అర్చకులతో చర్చించారు. తితిదే టౌన్ ప్లానింగ్ అధికారి, నిపుణుల కమిటీ సభ్యుడు రాముడు తదితరులు ఒంటిమిట్టలో చేపట్టవలసిన పనులు, భవన వసతులు, దేవాలయాభివృద్ధికి చేయవలసిన వాటిని నిపుణుల బృందం పరిశీలించారు. ప్రముఖ వైష్ణవాచార్యులు తిరుమల నంబి 1052వ అవతార మహోత్సవాన్ని ఈ నెల 30, 31వ తేదీల్లో తిరుమల దక్షిణ మాడ వీధిలోని శ్రీ తిరుమల నంబి ఆలయంలో ఘనంగా నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా తిరుమల నంబి ఆలయంలో 16 మంది ప్రముఖ పండితులు తిరుమల నంబి జీవిత చరిత్రపై ఉపన్యసించనున్నారు. శ్రీవారి భక్తాగ్రేసులలో ఒకరైన తిరుమల నంబి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తీర్థ కైంకర్యం ప్రారంభించారు. వీరు భగవద్ రామానుజుల వారికి స్వయాన మేనమామ, గురుతుల్యులు. వీరు రామానుజుల వారికి రామాయణ పఠనం చేశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆచార్య పురుషుడుగా ప్రసిద్ధిగాంచిన తిరుమల నంబికి సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. తిరుమల నంబి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అభిషేకానికి సంబంధించిన విత్రజలాలను తిరుమల ఆలయానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాప వినాశనం తీర్థం నుంచి తీసుకొచ్చేవారు. ఒకరోజు ఆయన పాప వినాశనం నుంచి నీటిని కుండలో తీసుకొస్తుండగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుమల నంబి భక్తిని పరీక్షించాలని భావించి ఒక వేటగాని రూపంలో వచ్చి దాహంగా ఉందని, తాగడానికి నీళ్లు కావాలని అడిగారు. ఈ పవిత్ర జలాలు స్వామివారి అభిషేకం కోసమని చెప్పి ఇచ్చేందుకు తిరుమల నంబి తిరస్కరించారు. అంతటా వేటగాని రూపంలో ఉన్న స్వామివారు రాయి విసిరి కుండకు చిల్లు చేసి నీరు తాగారు. అందుకు తిరుమల నంబి బాధపడుతూ, వయోభారం కారణంగా నేను తిరిగి అంత దూరం పాప వినాశనం వెళ్ళి స్వామివారికి అభిషేక జలం తీసుకురావడం సాధ్యం కాదని, ఈరోజు నేను స్వామివారికి అభిషేకం చేయలేకపోతున్నా అని దుఃఖించారు. అంతలో వేటగాని రూపంలో ఉన్న స్వామివారు, చింతించకు తాత, నేను నీ పూజకు తప్పకుండా సహాయం చేస్తా అని తెలిపి తన చేతిలోని విల్లును ఆకాశంలోనికి ఎక్కుపెట్టి బాణం వదిలారు. వెంటనే వినీలాకాశం నుండి ఉరుకుతూ నీటిధార భూమికొచ్చింది.
ఇకపై ఈ జలాన్నే నా అభిషేకానికి వినియోగించు అని చెప్పి ఆ వేటగాని రూపంలో ఉన్న స్వామివారు అదృశ్యమయ్యారు. అప్పుడు తిరుమల నంబి సాక్షాత్తు స్వామివారే బాలుని రూపంలో ప్రత్యక్షమయ్యారని గ్రహించారు. ఆనాటి నుంచి నేటి వరకు ఈ తీర్థాన్నే స్వామివారి అభిషేకానికి వినియోగిస్తున్నారు. ఆకాశం నుంచి వచ్చినందువల్ల ఈ తీర్థానికి ఆకాశగంగా అని నామధేయం ఏర్పడింది. గోమయం అనేది పురాణాల ప్రకారం అత్యంత పవిత్రమైనది. దేవతా శక్తులు నిక్షిప్తమై ఉంటుందని, గోమయం శుద్ధి, పర్యావరణ శ్రేయస్సు కలిగిస్తుందని నమ్మకం. గోమయ వినాయకుడు కేవలం భక్తి చిహ్నం మాత్రమే కాదు, ఒక సైన్స్ ఆధారిత పర్యావరణమని, గోమయ గణపతి ఎంతో విశిష్టమైనదని మాజీ TTD board member Moramsetti Ramulu తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని నర్సాపూర్ చౌరాస్తాలో సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోమాత ఆశ్రమంలో ప్రజలకు ఉచితంగా గోమయ గణపతులను మొరంశెట్టి రాములు పంపిణీ చేశారు. గత 10 సంవత్సరాల నుండి ఆవు పేడతో గణపతులను తయారు చేసి ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. ప్రతి ఒక్కరూ గోమాతను పూజించాలని, పవిత్రమైన గోమాతను రక్షించడానికి గోశాలను నిర్వహిస్తున్నట్టు రాములు తెలిపారు. గోమయ గణపతులను పూజించి వాతావరణ కాలుష్యం కాకుండా రక్షించాలని మొరంశెట్టి రాములు తెలిపారు.
మట్టి గణపతే మహాగణపతి అని చెప్పడం జరిగింది. సోమశేఖరయ్య గారు 2016లో గోమయ గణపతి విశిష్ట తెలుపుతూ, గణపతి ఆల్రెడీ ఉండే కాబట్టి గోమయ వసతే లక్ష్మి అంటే గోమయంలో లక్ష్మి నివాసం ఉంటుంది కాబట్టి ఈ యొక్క గణపతిని పూజిస్తే లక్ష్మీ గణపతిని పూజించేంత బరాబర్. ఎందుకంటే విఘ్నాలు తొలగించేది వినాయకుడు. మనం ఏ చేయాలన్నా ఏ కార్యం చేయాలన్నా మనకు కావాల్సింది లక్ష్మి కాబట్టి ఈ లక్ష్మీ గణపతిని పూజించేంతని ఇక్కడ మేము నెల రోజుల నుంచి తయారు చేసుకొని ఈ కేంద్రం ద్వారా గోమయ గణపతిని పెట్టుకొని పూజించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన తొట్లలో తులసి చెట్లు కానీ పూల చెట్లలో కానీ దాన్ని నిమజ్జనం చేయాలన్న ఉద్దేశంతో దీన్ని గోమయంతో చేసినాం కాబట్టి పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.